చూసారు కదండి టమాటా రైస్ ఎంత ఈజీగా తయారు చేసుకో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ టమాటా రైస్ షేర్ చేస్తున్నాను. టమాటా రైస్ చేసుకోవడం చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుంది. స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రండి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు వరకు కూడా కొత్తగా వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. రండి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, టమాటా రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఇక్కడ నేను బాస్మతి రైస్ ఈ 2 గ్లాసెస్ అనేది నానపెట్టుకున్నానండి. ఒక 15 మినిట్స్ నానపెట్టుకున్నాను. నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. 2 గ్లాసెస్కి మసాలాలు తయారు చేసుకుందాం. ఆ మసాలాలు తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ మిక్సీ జార్లో ఒక గ్లాస్కి 6 చప్పున 12 ఎండుమిర్చి తీసుకోండి, లెక్కగా తీసుకోండి. చక్కగా స్పైసీ కూడా కరెక్ట్గా ఉంటుంది, ఏది ఎక్కువ తక్కువ అవుతుంది. 1.5 టేబుల్ స్పూను ధనియాలు, ఏవి వేయించుకోని అవసరం లేదండి, అన్ని మిక్సీ జార్లో వేసేసుకోండి. మనకి ఒక గ్లాసు 6 చొప్పున 12 అలా తీసుకున్నానండి. 12 వెల్లుల్లిపాయలు, అల్లం పైన చెక్కు తీసేసుకొని బాగా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఒక గ్లాస్కి 6 చొప్పున 12 లవంగాలు, సరే దాల్చిన చెక్క ఇంతండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 2 రెమ్మల కరివేపాకు. కరివేపాకు కూడా దీంట్లో వేస్తే చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ ఆనియన్ ఇలాగ లాంగ్గా కట్ చేసి వేస్తున్నాను. ఒక హాఫ్ ఆనియన్ అండి, ఒక కప్పు కొబ్బరి, చూస్తున్నారు కదా, ఇలా తురిమేసేసి వేస్తున్నాను కొబ్బరి. అలాగే మీరు కావాలి అనుకుంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న వెంటనే అప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. మిక్సీ పట్టుకుందంతా కూడా చూస్తున్నారు కదా, వాటర్ కానీ ఏం కూడా యాడ్ చేయలేదండి. ఈ విధంగా వేసుకున్న వెంటనే కూడా ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. మెత్తగా రుబ్బేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మిక్సీ చేసుకున్న మసాలా అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకున్న పేస్ట్ అంతా కూడా సైడ్ పెట్టేసుకుందాం. మసాలా అంతా కూడా రెడీ అయిపోయింది. టమాటా రైస్ తయారు చేసుకోవడానికి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్తో పాటే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది. అచ్చంగా కావాలి అనుకుంటే మీరు ఆయిల్తో చేసుకోవచ్చు, నెయ్యితో కూడా చేసుకోవచ్చు. రెండు కలిపి చేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, ఎగుటు అనేది రాదండి. మొత్తం కలిపి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే 2 బిర్యానీ ఆకులు, ఒక్క ఉల్లిపాయ ఇలాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా వేగిపోయిన వెంటనే కొద్దిగా పుదీనా వేస్తున్నానండి. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర, ఈ రెండు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జారు పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం.
ఇవన్నీ కూడా మనం పచ్చియే వేసుకొని మిక్సీ చేసుకున్నాం కాబట్టి దీంట్లో కూడా బాగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అలా వాటర్ పోసేసుకొని ఈ మసాలా అంతా కూడా దీంట్లో వేసేస్తున్నానండి. ఇలా ఈ మసాలా అన్నీ వేగుతూ ఉండంగానే ఇక్కడ నేను గల్లుప్పు యాడ్ చేస్తున్నానండి. మొత్తం కూడా 2 టేబుల్ స్పూన్ గల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మీరు టేస్ట్ సరిపడా వేసేసుకోండి. మామూలు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మసాలా అంతా కూడా కొద్దిగా టైట్ అయిపోయి ఇక్కడ ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతూ ఉంది, చూస్తున్నారు కదండి. ఈ విధంగా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా ఆయిల్ ఇప్పుడు మనం ఈ టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా 2 గ్లాసుల టమాటాకి నేను పెద్ద సైజు 3 టమాటాలు తీసుకున్నానండి. ఈ విధంగా లాంగ్గా కట్ చేసి 3 టమాటాలు వేస్తున్నాను. ఈ టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి ఈ మసాలాలతో పాటు. ఈ మసాలా అంతా కూడా బాగా వేగిపోయిన వెంటనే అప్పుడు టమాటా చేసుకోండి. టమాటా యాడ్ చేసుకొని టమాటా అంతా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మసాలా వేయకుండా వేసుకున్నారంటే పచ్చి స్మెల్ వస్తుందండి. టమాటా రైస్ అనేది ఎంత బాగా వేగితే టమాటా రైస్ అంత టేస్ట్ వస్తుంది. ఇదంతా కూడా ఇంకా చూస్తున్నారు కదా, కలర్ అనేది చేంజ్ అయిపోవాలి మనకి. మంచిగా పైన ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. ఆ మగ్గిపోయి మొత్తం కూడా అంతవరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడిప్పుడే స్లోగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. మసాలా అంతా కూడా కింద మాడిపోయిందంటే మన టేస్ట్ చేంజ్ అయిపోతుంది. మసాలా అంతా కూడా బాగా వేగిపోయి ఆయిల్ అంతా కూడా ఈ విధంగా సపరేట్ అవుతూ ఉండగా ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకో. ఈరోజు నేను ఎలక్ట్రికల్ కుక్కర్లో తయారు చేస్తున్నానండి టమాటా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ మసాలా అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇక్కడ ఈ మసాలా అంతా కూడా ఈ ఎలక్ట్రికల్ కుక్కర్లో వేసిన వెంటనే క్లీన్ చేసుకున్న బాస్మతి రైస్ అంతా కూడా ఇప్పుడు ఈ విధంగా వాటర్ లేకుండా ఇలా వేసేసుకుందాం. వాటర్ చూడండి ఈ విధంగా పోసుకోవాలి. ఒక గ్లాసు ఫుల్గా పోసేసుకొని మళ్ళీ రెండో గ్లాసు కొద్దిగా తగ్గించి పోసుకోవాలండి. హాఫ్ కంటే కొద్దిగా ఇలాగ తగ్గించి పోసుకోవాలి. కొద్దిగా 4 గ్లాసెస్ వాటర్ ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ సరిపడిపోతే ఇప్పుడే వేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఒక్క 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. వేడి వేడిగా ఇప్పుడే తీసుకొచ్చాను నేను. ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడే మొత్తం కూడా బాగా వేడిగా ఉందండి, చూస్తున్నారా? ఇది చల్లారిపోయింది అనుకోండి పొడి పొడిగా వచ్చేస్తుంది. మనం మొత్తం మసాలా అంతా కూడా ముందు ఈ విధంగా కొద్దిగా పైన కింద తీసేసి ఈ విధంగా కలుపుకుంటాం. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూస్తున్నారు కదా. టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. మనకి చక్కగా స్పైసీగా ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా వెంటనే అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా పొడి పొడిగా ఉండటం వల్ల మనకి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్ రైతా చేశాను. ఈ ఆనియన్ రైతా కావాలి అనుకుంటే కనుక నా వీడియోలో ఉందండి, చూడండి. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉంటుందండి. టమాటా రైస్ రెడీ అయిపోయింది. దీంతోపాటు చక్కగా టేస్టీ అయిన చూస్తున్నారుగా ఆనియన్ చట్నీ. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మంచి మంచి వంటకాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.